ఉచిత బస్సు స్కీమ్ పై కీలక అప్డేట్ వచ్చింది. ఆర్టీసీ ముఖ్యమైన ప్రకటన చేసింది. ఇంతకీ ఈ స్కీమ్ ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే అంశాన్ని ఈ వీడియోలో మనం చూద్దాం. ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందా అని ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ తీసుకొస్తామని టీడీపీ కూటమి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది. అయితే ఇప్పటి వరకు ఈ పథకం అమలు కాలేదు. ఈ క్రమంలో మహిళలు చాలా మంది ఈ స్కీమ్ అమలు ఎప్పటి నుంచి ఉంటుందా అని ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఈ పథకం అమలుపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ ఉచిత బస్సు స్కీమ్పై కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలోని మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలు చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కృత నిశ్చయంతో ఉన్నారని ఆయన తెలిపారు. శనివారం ఆయన విజయవాడ ఆర్టీసీ భవన్లో చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో మాట్లాడారు. కార్మికులు, ఉద్యోగుల సమస్యలపై తనకు అవగాహన ఉందని, వాటిని పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు వంటి వారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. అన్ని ప్రాంతాలకు బస్సులు వెళ్లేలా, పేదలకు బస్సు ప్రయాణం మరింత సులభతరమయ్యేలా కొనకళ్ళ చర్యలు చేపట్టాలని ఆకాంక్షించారు.